గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరం. పరంపర గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్రుల ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణియను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో యాభైవ కందార్థమును మనము గురుమూర్తి కృపచేత మననము చేసుకుంటున్నాము. ఈ ఎరుక నిర్ణయం అనేటువంటి శీర్షికలో యాభైవ కందార్థము ఏమంటున్నాడంటే, అన్నియు తానై తన కవి పన్నుగ వేరనుచు నోట బలుకుచు మరి తానన్నిటి నెరిగే ఎరుకైయున్నానని ఎరుక ఎరుకే ఎరుక నుహింపోచుండు తనలో తానే మోహింపోచుండు. ఎన్నో విచిత్రాలి ఎరుక చేతలు వింటే ఉన్నది లేదు లేకున్నది కలదని ఊహింపుచుండు తనలో తానే మోహింపుచుండు అంటున్నాడు. అంటే ఇక్కడ ఎన్నో విచిత్రాలు ఎలుక చేతలు చూసినట్లయితే మరి అన్నీ తానై తన కవి పన్నుగా వేరనుచు నోట బలుకుచు మరి తానన్నిటి నెరిగే ఎరుకయ్యున్నానని ఎరుకే ఎరుకను ఊహింపుచుండు అంటున్నాడు. ఇక్కడ అన్నీ తానై ఉన్నది, అన్నీ అనంటే ఇక్కడ సృష్టికి మూలమైనటువంటి ఏ పదార్థమైతే ఉన్నదో ఆ పరమాత్మ ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మనే ఏకోహం భవిష్యాం అనేటువంటి ఏకముగా ఉన్నటువంటి నేను అనేకము అన్ని రూపములు ఎత్తాలనేటువంటి ఒక సంకల్పము తనలో రావడం వలననే అది జీవేశ్వర జగత్ సృష్టిగా పరిణామము చెందినది కదా. మరి ఆ విధముగా జీవేశ్వర జగత్ సృష్టి జరిగినటువంటి మరి మరి వాటిలో ఏది ఉన్నది ఇక్కడ అంటే ఆ ఎరకనే ఉన్నది. కాబట్టి మరి ఇప్పుడు మనం చూసినట్లయితే మరి మనకు కాళ్ళు ఉన్నవి, చేతులు ఉన్నవి, మొండెము ఉన్నది, శిరస్సు ఉన్నది. అంటే మరి ఇప్పుడు ఇది ఈ శరీరం అనేటువంటిది ఉత్పత్తి అయింది కదా. ఆ శరీరం అనేటువంటిది ఈ పరిణామం ఏది చెందింది ఇక్కడ అని అంటే ఆ శరీరం ఉన్నది. ఇప్పుడు మనం ఏమంటున్నాం, ఇప్పుడు నా కాలు అని అంటున్నాము, నా చేయి, నా ముఖము, నా ముక్కు, నా కన్ను, నా చెవి, నా నోరు, నా నాలుక, మరి ఇవన్నీ అంటున్నాము కదా. అన్నప్పుడు మరి తనకు వేరుగా ఉన్నాయా ఇవి అన్నప్పుడు కాళ్ళు వేరే, నేను వేరే, అంటే నా చేతులు వేరే, నేను వేరే, నా ముఖం వేరే, నేను వేరే, నా నడుం వేరే, నేను వేరే, నా కన్ను వేరే, నేను వేరే, నా నాలుక వేరే, నేను వేరే, నా ముక్కు వేరే, నేను వేరే, నా చెవి వేరే, నేను వేరే అని పలుకుతుంది కదా. మరి ఈ అన్ని స్వరూపము మరి ఏది ఇక్కడ అంటే ముక్కు నుండి వాసన చూసేది ఏది? ఆ జిహ్వేంద్రియము నుండి నాలుక నుండి రుచిని ఎరిగేది ఏది? ఆ కంటి నుండి చూపు చూచేది ఏది? కన్ను వేరే అయినప్పుడు కన్ను నాది కాదంటుంది కదా అది. మరి కన్ను తాను, కన్ను వేరే నేను వేరే అన్నప్పుడు మరి కంటి నుండి చూసేది ఎవరు అంటే చెవి వేరే నేను వేరే, మరి ఆ చెవి నుండి శబ్దాన్ని వినేది ఎవరు అని అన్నప్పుడు మరి ఇవన్నిటిని ద్వారా ఇవన్నిటిని అది ఎరుగుతుంది. కానీ మరి నీ కాలు ఆ దాన్ని ఎరుగుతుందా అంటే ఎరగదు. ఈ చేతులు దాన్ని ఎరుగుతాయా అంటే ఎరగదు. మరి నా ముఖము దాన్ని ఎరుగుతుందా? ఆ ఎరిగేటువంటి దాన్ని ఎరుగుతుందా అంటే ఎరగదు. మరి నా నాలుక ఎరుగుతుందా? నా కన్ను దాన్ని ఎరుగుతుందా? మరి నా చెవి దాన్ని ఎరుగుతుందా?
అంటే ఇవి జడ పదార్థములు. ఈ జడ పదార్థములు అనేటువంటి దానిని మరి ఆ ఆ చైతన్యమే జడ రూపమైంది కదా. ఆ చైతన్యం అనేటువంటిది జడ పదార్థం అనేటువంటి శరీరములో ఉండి అన్నిటినీ ఎరుగుతుంది. అన్నిటినీ ఎరుకు ఎరుగుతూ మళ్ళీ ఏమంటుంది? అది నాకు వేరుగా ఉన్నది. అన్నీ తానై తనకవి పన్నుగా వేరనుచు నోట పలుకుతుంది కదా. ఇది ఆ నోట్లోనే ఉంది, ఆ నోటి అందు పలుకుతుంది, ఆ నోరు వేరే అంటుంది. మళ్ళా ఆ కంటి నుండి చూస్తుంది, ఆ కన్ను వేరే అంటుంది. అది చెవి ద్వారా వింటుంది, ఆ చెవి వేరే అని అంటుంది. కాబట్టి మరి ఈ విధముగా మరి ఇప్పుడు నా కన్ను, నా యొక్క మరి నా శరీరము, నా ముక్కు, నా ముక్కుకు ఏం కావాలి, ముక్కు పోగు కావాలని పెట్టుకునేది ఏది అంటే ఈ కోరిక ఎవరికి ఉన్నది? ముక్కుకున్నదా? నాకు నెక్లెస్ కావాలి అని కోరుకున్నది, మెడకు నెక్లెస్ పెట్టుకున్నది మెడనా? అంటే చెవులకు కమ్మలు కావాలని కోరుకున్నది, చెవులకు కమ్మలు కోరు పెట్టుకున్నది చెవు కోరుకున్నదా, చెవు పెట్టుకుంటున్నదా? మరి నా కాళ్ళకు కడాలు కావాలనుకున్నది, ఆ కడాలు తొడిగించుకున్నది కదా. మరి అలంకరణలన్నీ చేసుకుంటుంది కదా, ఈ శరీరంతో అలంకరణలన్నీ చేసుకునేటువంటిది ఏది ఇక్కడ అంటే తానే, తానే తనలో ఉండి ఇది తనకు వేరని ఇది పలుకుతుంది. కాబట్టి అది అన్నీ మరి తానే అయ్యి మరి పన్నుగా వేరనుచు నోట పలుకుచు మరి మరి తానన్నిటినీ ఎరిగే ఎరకై ఉన్నానని అని అంటున్నాడు కదా. మరి ఆ వస్తువులన్నీ మరి పన్ను స్పష్టంగా ఇతరముగా భావిస్తూ వ్యవహరిస్తూ నోట పలుకుతుంది కదా. అవి వేరే, నేను వేరే, నేను వేరే, అవి వేరే అంటే మరి కోరుకున్నది ఏది? తానే కదా. తానే కోరుకొని తానే ధరించి తానే మెడకేసుకొని తానకే ఒక చెవులకు పెట్టుకొని తనకే తానే కాళ్ళకు పెట్టుకొని తానే ఆనందిస్తుందా? లేకుంటే ఈ శరీర కాళ్ళు ఆనందిస్తున్నావా? మరి మెడ ఆనందిస్తుందా? చెవులు ఆనందిస్తున్నావా? మరి ఒక వడ్డాలం పెట్టుకుంది కదా, నడుముకు వడ్డాలం కావాలని కోరుకున్నది, ఈ డ్రెస్ కావాలని కోరుకున్నది, ఆ డ్రెస్సు వేసుకున్నది. మరి ఈ డ్రెస్సులకు కావాల్సినటువంటి అలంకరణలను చేసుకునేది తానే కదా. జంధ్యాలు వేసుకునేది ఎవరు? ఈ శరీరమా? బొట్టు పెట్టుకునేది ఎవరు? తానే బొట్టు పెట్టుకుంది, శరీరానికి పెట్టుకుంటుంది. ఆ శరీరం బొట్టు నాది కాదంటుంది. అంటే ఏది ఇదంతా అంటే అందులోనే ఉండి దానికి అది పన్నుగా ఉన్నానని నోట పలుకుచున్నటువంటిది ఈ ఎరిగే ఎరికే ఉన్నానని ఎరుకకెరికే మోహింపుచుండు. ఆ విధంగా ఇది మరి అన్ని వస్తువులను చూసి అన్ని వస్తువులు మరి ఆ వస్తువులకు వేసుకునేది తానయే ఉండి అది ఊహింపుచుండు. అది మనసు చేత ఊహింపు చేసుకున్నది కదా, మళ్ళీ అవి నాది కావంటున్నది కదా. మరి నాది కాదని అన్నప్పుడు మరి నాది కాదన్న దానికి నిన్ను ఎవరన్నా కొడితే నీకు భయం ఎందుకు? ఎవరన్నా సంపుదామని వచ్చి కత్తితో ఇట్లా పొడిచినప్పుడు ఎందుకు బయట దూరం ఎందుకు ఉరుకుతున్నావు?
నీకు భయం లేదు కదా, శరీరాన్నే కదా వాడు కొట్టేది, శరీరాన్నే కదా వాడు పొడిచేది, మరి నీవెందుకు భయపడి దానికి శరీరాన్ని పక్కకు నెట్టేస్తున్నావు? వెనుకకు వెనుకకు రా అని చెప్పి వెనుకకు కాళ్ళను మరేసి తీసుకోబోతున్నావు ఎందుకు? భయం శరీరానికా నీకా? అంటే ఆ శరీరములు శరీరాన్ని చంపడానికి వస్తే కూడా తానే భయపడుతుంది. కాబట్టి తానన్నిటినీ ఎరిగే ఎరుకై ఉన్నానని ఎరుకకు ఎరుక ఊహింపుచుండు సమస్తమును ప్రకాశింపజేయు అలుగు సత్పదార్థము తానే అయి ఉండి ఎరుకే ఎరుకను ఊహింపుచుండు. ఆ తెలివే మరి తనను జీవునుగాను ఈశ్వరుడుగాను జగత్తుగాను వేరుగా ఉన్నట్లు అది ఊహించుకుంటుంది. కాబట్టి జీవుడు వేరే, ఈశ్వరుడు వేరే, జగత్తు వేరే అని ఆ యొక్క ఆత్మ అనేటువంటిది తెలియజేస్తుంది. మరి ఆత్మనే కదా అనాత్మ స్వరూపం పొందింది. ఆత్మ అనాత్మలు అనేటువంటివి ఆ స్వరూపాన్ని పొందింది ఏది ఇక్కడ అంటే ఆత్మ అనాత్మ అనేటువంటివి రెండు మరి దూ వేరా అంటే ఏకస్వరూపమే. కాబట్టి ఇప్పుడు మనకు అది ద్వంద్వరూపముగా పరిణామం చెందింది. కాబట్టి ఆ ద్వంద్వరూపం అనేటువంటి ఓత ప్రేతముగా ఉన్నాయి కదా. ఓత ప్రేతములు అని అంటే ఇక్కడ ఓత ప్రేతములు అని అంటే నిలువు దారములు అడ్డు దారాలు అనేటువంటివి, ఇవి రెండింటి ద్వారానే కదా వాడు బట్ట నేసేటువంటి బట్ట తయారైంది అన్నప్పుడు నిలువు దారాలు అడ్డదారాలు రెండు అవి ఓతప్రేతముగా అవి మలిసి అవి రెండు ఓతప్రేతముగా నిలువు దారాలు అడ్డదారాలు రెండు కలిపి నేసినప్పుడే ఆ బట్ట అనేటువంటిది తయారవుతుంది కదా. ఆ బట్టని మనము డ్రెస్సులుగా కుట్టించుకుంటున్నాము కదా, ధరిస్తున్నాము కదా, ఎవరెంత కావాలనో అంత కొలుసుకొని కట్ చేసుకుంటున్నాము కదా మరి ఆ బట్టని. మరి ఆ విధముగానే ఇక్కడ ఇనుము ఊర్ణనాభి తాబుట్టిన పిదప అని అంటున్నాడు కదా ఒక కందార్థంలో. ఈ ఇనుము ఊర్ణనాభి అనేటువంటిది సాలెపురుగు ఏం చేస్తుంది అంటే ఆ సాలెపురుగు తన లోపటి దారములనే తానట్లు చనును, శతపటి కోట్ల దారములను తానట్లే చనును అని అన్నాడు కదా. అంటే తనలో ఉన్నటువంటి శతపు కోట్ల దారము ఏదైతే ఉన్నదో అది నిలువు పేకలుగా అడ్డపేకలుగా అది ఒక వల అల్లుతుంది కదా. సాలెపురుగు పురుగు అనేటువంటిది అది నిలువు పో నిగులు నిలువు దారములుగా అల్లుతుంది, తర్వాత అడ్డదారములుగా వల్లి అది ఒక వలని తయారు చేసుకుంది చేసుకుంటుంది. మరి ఆ వలయముల యందు అడ్డ అడ్డ దారాల యందు నిలువు దారాల యందు ఆ దాని యొక్క ఆ యొక్క సాలెపురుగు అనేటువంటిది కాళ్ళను మోపి ఆ యొక్క మస్తిక ఒక చిన్న చిన్న క్రీములు అనేటువంటివి దానికి ఆ వచ్చినప్పుడు అది అది ఆహారంగా తీసుకుంటుంది. మరి అల్లి దాని అందు ఉన్నదేది ఇక్కడ అంటే ఆ సాలెపురుగే. కాబట్టి ఆ నిలువు దారాలు అడ్డద్వారాలు అనేటువంటివి జగత్ అనేటువంటివి ఈశ్వర జీవ ఈశ్వర జగత్తుగా అల్లుకున్నదంతా ఏది ఇక్కడ అంటే తానే. మరి ఆ తానే అనేటువంటిది ఎక్కడున్నది ఇక్కడ అంటే ఆ యొక్క అల్లుకున్నటువంటి పటము అందే ఆ అల్లినటువంటి దాని అందే ఆ సాలె పురుగు ఉంది కదా, అందులో ఉండి అది మస్ ఆ యొక్క మరి చిన్న చిన్నటువంటి మస్తికములైనటువంటి క్రీములు వచ్చినప్పుడు అవి ఆహారంగా తీసుకొని మరి అలా జీవిస్తూ అది మళ్ళీ అన్ననే చనిపోతుంది కదా, అన్ననే పుడుతుంది, అది అవి తయారు చేసుకున్న దాంట్లోనే ఉంటుంది, నివాసం ఉంటుంది, అన్ననే అవి చనిపోతుంది కదా, మరి ఆ విధంగానే లేకపోతుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఎరుకకెరికే ఊహింపుచుండు. మరి ఇక తెలివి స్వరూపంగా ఉన్నటువంటి ఆత్మనే జీవుడుగాను అవిద్య స్వరూపంగాను ఈశ్వర స్వరూపమైనటువంటి విద్యా స్వరూపంగాను ఈశ్వరోపాధిగాను మరి జీవోపాధిగాను ఉండి ఇక్కడ పరిణామం చెంది జగత్తుగా ఆ వస్తువులన్నీ నాకు వేరై ఉన్నవి అని చెప్పి తానే ఊహింపుకుంటుంది, ఊహింపు ఊహింపుతుంది, యోసిస్తుంది, తనలో తానే మోహింపుతున్నది. అంటే ఈ తనలో తానే అనేటువంటిది ఈ మోహం అనేటువంటిది అది మోహిస్తుంది. మోహం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ప్రేమ. ఆ ప్రేమ అనేటువంటిది అది అది ప్రేమను పెంచుతుంది. ఎలా అంటే ఒక షావుకారి ఏడంతస్తుల మేడ కట్టుకున్నాడట. ఆ ఏడంతస్తుల మేడ కట్టుకున్నప్పుడు అక్కడ పైన ఉన్నటువంటి ఆ చెరువు తెగి ఆ యొక్క నదులు అనేటువంటి ఆ చెరువులోకి ప్రవేశించి ఆ ప్రవే ఆ యొక్క చెరువు తెరివి గండిపడి ఆ నీళ్లు అనేకముగా వస్తూ ఉంటే ఆ వాడు ఉన్నటువంటిది కింద అంతస్తులో ఉన్నాడు కదా, వారికి ఐదుగురు పిల్లలు ఉంటాడు. ఆ ఐదుగురు పిల్లలు భార్య భర్త ముగ్గురు వాళ్ళు ఐదు ఐదుగురు ఏడుగురు కలిసి మరి ఏడంతస్తుల మేడ కట్టుకున్నాడు కదా. ఆ కిందికి నీళ్లు వచ్చినప్పుడు పై అంతస్తు లోపలికి పోయినాడట. పై అంతస్తులో పోతే అవి నీళ్లు మరి ఎక్కువై పై అంతస్తు లోపలికి కూడా వచ్చినవి. మరి అక్కడి నుంచి ఆ పిల్లలను పట్టుకొని ఆ మూడు అంతస్తులకు పోయినాడు. ఆ మూడు అంతస్తులకు కూడా ఆ నీళ్లు అనేటువంటివి వచ్చేసినాయి. అవి కొన్ని ఎందుకంటే అక్కడ ఆ ఉప్పు నీళ్లు ఎప్పుడైతే అది ఉప్పొంగుతున్నవో, నీళ్లు ఎక్కువ ప్రవాహం ఎప్పుడైతే పెరుగుతుందో అవి అవి ఎక్కువ ఎక్కువ అవి అది పెరిగిపోతుంటాయి కాబట్టి నాలుగు అంతస్తు ఐదు అంతస్తులకు కూడా వచ్చినాయట, ఆరు అంతస్తులకు కూడా వచ్చినాయి. మీది ఏడు అంతస్తులకు పోయి పైన ఉన్నారట. ఆ పైన ఉన్న తర్వాత పైకి కూడా వస్తున్నాయి నీళ్లు. ఆ పైకి వచ్చే వరకు అంటున్నాడు భార్యతోని, ఏమే మరి పైకి కూడా వస్తున్నాయి కదా, ఏమి మన పరిస్థితి, మరి ఇప్పుడు ఐదుగురు పిల్లలు ఉన్నారు, ఈ ఐదుగురు పిల్లలు ఎట్లా మనం ఎట్లా అంటే, స్వామి ఐదుగురు పిల్లలు పోతే పోని మనం మళ్ళా ఉంటే మనము మళ్ళా కనవచ్చు, కానీ ఈ ఐదుగురు పిల్లల్ని ఒకరి మీద ఒకరిని వేసి వాటి మీద మనం కూర్చుందామని చెప్పి ఈ ఐదుగురు పిల్లల్ని ఒకరి మీద ఒకరిని పడేసి ఆ పైన వీళ్ళిద్దరు కూర్చున్నారట. ఆ ఐదుగురు పైన కూర్చున్న తర్వాత ఆ ఐదుగురు పైకి కూడా నీళ్లు వచ్చేసినాయట. ఐదుగురు పైకి వచ్చే వరకు వీడు యజమాని ఉన్నాడు కదా షావుకారి, వాడు అనుకుంటున్నాడట, ఇది ఆ పైకి వచ్చేస్తున్నాయి కదా, మరి పైకి వచ్చేస్తే నేను కూడా పోతాను కదా, పోతే పోని నా భార్య కూడా పోతే పోని ఇంకో భార్యను చేసుకోవచ్చు నేను బతుకుంటే అని చెప్పి ఆ భార్యని బలవంతంగా ఐదుగురు పిల్లల మీద పడేసినాడట. పడేసి ఆ భార్య మీద కూర్చున్నాడట.
అంటే ఆ భార్య మీద కూర్చొని అక్కడ ఆ భార్య కూడా మునిగుతుంది కదా, మరి తాను వచ్చే వరకు వాడు అనుకుంటున్నాడట, వీళ్ళందరూ మునిగిపోయినారు కదా, నేనుంటే మరి ఇంకా ఏదైనా చేసుకోవచ్చు అనేటువంటి దాంతో వాడు మరి ఆ తాను మిగిలినట్లు, ఆ తాను మరి వీళ్ళందరూ లేని లేకపోయినట్లు వాడు అట్లా ఆ మోహింపుచు మోహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు. ఆ మోహం అనేటువంటిది అది ఎవరిని లెక్క చేయలేదు. తర్వాత భార్య పిల్లలు అనేటువంటి వాళ్ళు పోయినా కూడా వాడు నేను ఉండాలనేటువంటి మోహముతో తాను ఉన్నాడు కదా. మరి ఆ విధముగానే మోహింపుచుండు. ఎన్నో చిత్ర ఎన్నో వి ఎన్నో విచిత్రాలు ఎరక శాతలు వింటే ఉన్నది లేదు లేకున్నది కల కలదాని ఊహింపుచుండు. మరి ఎన్నో చిత్ర విచిత్రమైనటువంటి ఎరక చేతలు వింటే మరి తాను ఉండాలనేటువంటి ఒక మోహముతోనే వాళ్ళు పోయినా నేను ఉండాలనేటువంటి భావము షావుకారికి ఉంది కదా. మరి ఆ షావుకారికి ఉన్నట్లు మళ్ళీ నేను ఉంటే మరి దీనిలో కొట్టుకపోతే మరి నేను కూడా పోతాను కదా అనేటువంటి భావములో వాడు మరి తాను తాను వాడు మిగిలించుకున్నాడు కదా, తాను తాను రక్షక రక్షక రక్షకునిగా రక్షించుకున్నాడు కదా, తనను తాను రక్షించుకున్నట్లు ఎరక కూడా ఇవన్నిటిని తయారు చేసుకొని అవన్నిటి పోయినా కూడా మళ్ళీ ఆ విచిత్ర విచిత్రమైనటువంటి జగత్తు పోయినా కూడా తాను ఉండాలనేటువంటి కోరిక తనలో ఉంటుంది. కాబట్టి ఉన్నది లేదు, ఆ ఉన్నది అది ఉన్నదాన్ని లేదని చెప్తుంది, ఇది లేని దాన్ని కలదా అని చెప్తుంది, ఉన్నది అని చెప్తుంది. మరి లేని లేరు కదా వాళ్ళంతా అందులో కొట్టుకుపోయినారు కదా. ఆ లేనటువంటి వారి పిల్లలని భార్యను కూడా మరి ఆ లేనటువంటి సంసారం నాకు ఉన్నది అని చెప్పుకుంటున్నాడు కదా వాడు. ఆ సంసారం అనేటువంటి సాగరం అనేటువంటి కలలో వాడు మిగిలిపోయి మిగి మునిగిపోతున్నాడు. కాబట్టి ఆ కలలో ఉండి కూడా ఇది లేనిది ఉన్న లేనిదాన్ని ఆ సత్యము అయినటువంటిది శాశ్వతమైనటువంటిది అని చెప్తున్నాడు. మరి ఇది అశాశ్వతమని నేను అశాశ్వతమని వాడు చెప్తలేడు కదా. నేను కూడా మునిగిపోయా మునిగిపోయేవాడిని అని ఎప్పుడైతే వాడు కనుక్కుంటాడో మరి ఉన్నది ఆ బయలే. కాబట్టి ఆ బయలు అది ఉన్నదా అంటే ఉన్నదాన్ని లేదని చెప్తాడు, లేనిదాన్ని అటువంటి లేనిదనేటువంటి ఈ జీవేశ్వర జగత్తునంతా కూడా ఈ జీవుడు సత్యము, జగత్తు సత్యము, ఈశ్వరుడు సత్యము అనేటువంటి ఆ మోహములో తానుని నిలుపుకొనడానికే తాను ప్రయత్నిస్తుంటాడు. కాబట్టి వీని చిత్ర విచిత్రాలు ఎరక చేతలు వింటే ఉన్నది లేదు, లేకున్నది కలదా లేకున్నది కలదాని ఊహింపుచుండు, తనలో తానే మోహింపుచుండు. అంటే ఆ తాను తనను తాను నిలుపుకొనడానికి వాడు ఎన్నో మోహము, ఆ మోహం అనేటువంటిది ఎప్పుడు పోతుంది అంటే అది గురు కరుణచే ఆ మోహం అనేటువంటిది పోయినప్పుడు తాను కూడా మునిగిపోయేటువంటి వాడిని, మునిగిపోయినటువంటి ఈ సాగరంలో నేనెందుకు మునిగిపోవాలి, ఈ కళలో ఇప్పటి వాడిని కానీ ఇవన్నీ చిత్ర విచిత్రాలన్నీ మరి ఆ కళ మేల్కోవాలనేటువంటి ఉద్దేశముతో ఆ కళ మేల్కలో ఉన్నటువంటి వాడు ఆ గురుని యొక్క అనుగ్రహం పొందినటువంటి వాడు. కాబట్టి ఇలాంటి ఎరక శ్రేష్ఠులైనటువంటివి ఆ మోహం అనేటువంటివి ఇన్ని ద్వంద్వరూపముగా నిన్ను విచిత్ర విచిత్ర విచిత్రములుగా ఆ ఎరుకనే ఇన్ని ఊహింపుతుంది, తనలో తానే మోహింపుతుంది. అన్ని తన అన్నీ తానై తనకవి పన్నుగా వేరనుచు నోట పలుకుచు మరి తానన్నిటినీ ఎరిగే ఎరుకయున్నానని ఎరుకే ఎరుకను ఊహింపుచుండు. ఆ ఎరుకే ఈ ఎరుకను జీవుడని ఈశ్వరుడని జగత్తు అని ఊహించి ఆ మోహములో పడి అది చ పుట్టుతూ చచ్చుతూ చచ్చి పుట్టుతుంది. కాబట్టి ఇలాంటి చచ్చి పుట్టేటువంటి ఈ ఎరుక మీద మోహము ఎందుకు నాయన? ఈ ఎరుకైనే ఇన్ని చేత శాస్త్ర ఇన్ని విచిత్ర విచిత్రాలు చేస్తుందనేటువంటి భావాన్ని ఈ కందార్థము ద్వారా మనకు శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రల దేశికేంద్ర ప్రభువర్యులు తెలియజేస్తున్నాడని, మేల్క తెలియ మేల్క మేల్కో మేల్కో ఎరుకయందు మేల్కో అని తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.